రేపు ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో మన హైదరాబాద్ నుంచి ప్రత్యంగిర వారాహి మంత్ర ఉపాసకులు, నిత్య అనుష్ఠాన యోగుడు, నిత్యాగ్నిహోత్రుడైనటువంటి శ్రీ కొమండవరు శేషాచార్య గారి ఆధ్వర్యంలో ప్రత్యంగిర వారాహి హోమ కార్యక్రమాలు నిర్వహించబడుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దర్శించి తిలకించవలసిందిగా అందరిని కూడా కోరుకుంటున్నాము. అలాగే ఈ ప్రత్యంగిర హోమాలు అరుదుగా జరుగుతూ ఉంటాయన్నమాట. మనం నిత్యం చేసే హోమాల కంటే ఇవి తాంత్రికంగా జరిగేటువంటి ప్రత్యంగిర హోమాలు అన్నమాట. మన మనసులో ఏదైనా కోరుకుంటే ఆ కోరికను వెంటనే తీర్చేటువంటి అమ్మవారు అన్నమాట ప్రత్యంగిరాదేవి వారాహి మాత. కాబట్టి అలాంటి కార్యక్రమాలు అరుదుగా జరుగుతుంటాయి. అలాగే మన ఆంధ్రాలో, తెలంగాణలో కూడా ఇవి జరగటం కూడా తక్కువగానే ఉంటాయి అన్నమాట. మామూలు జరిగే హోమాలు వేరే, ఈ ప్రత్యంగిర వారాహి హోమాలు తాంత్రికంగా జరిగేటువంటి హోమ కార్యక్రమాలు వేరుగా ఉంటాయి అన్నమాట. వాటి ఆ యొక్క కార్యక్రమాలు జరుగుతుంటేనే మనం వాటిని కానీ దర్శనం చేసుకుంటానే వెంటనే మనకు కోరికలన్నీ కూడా తీరుతాయి అన్నమాట. అలాంటి పవిత్రమైన హోమాలు. అలాగే ఆ యొక్క హైదరాబాద్ నుంచి శేషాచార్యులు గారు వారు నిత్యం కూడా అమ్మవారి యొక్క ఉపాసన చేస్తూ ఉంటారన్నమాట. అలాగే అక్కడ ప్రత్యంగిర పీఠాలను నిర్మాణం చేస్తూ ఉన్నారు. అమ్మవారి యొక్క ఆశీస్సులతో అమ్మవారు ఆజ్ఞ ఇచ్చిందనమాట. నూట ఎనిమిది యొక్క క్షేత్రాలు, దివ్య క్షేత్రాలు ఈ యొక్క ప్రత్యంగిర హోమాన్ని నిర్వహించమని అమ్మవారు స్వయంగా ఆ స్వామివారికి ఆజ్ఞ ఇచ్చింది. అమ్మవారి యొక్క ఆజ్ఞతో, వారి గురువులు లేనటువంటి గురువు ఆజ్ఞతో నూట ఎనిమిది దివ్యక్షేత్రాల యొక్క ప్రత్యంగిర వారాహి హోమాన్ని నిర్వహించాలని ఆ స్వామివారు సంకల్పించారు. అలాగే ఆ యొక్క సంకల్పంతో స్వామివారికి మన ఆంధ్ర తెలంగాణలో అమ్మవారి ముందు పీఠం ముందు ఒక చీటీలేసి ఎత్తారన్నమాట. ఎత్తితే ముందుగా మన కావలపట్నానికే వచ్చిందన్నమాట. కావలో నిర్వహించమని చెప్పి అమ్మవారు ఆజ్ఞ ఇచ్చింది. అలాగే అమ్మవారి ఆజ్ఞతో మన యొక్క ముసునూరు హనుమక్షేత్రం యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క ప్రదేశం అంతా కూడా నిత్యం కూడా వేద మంత్రాలు ఘోషలతో నామాలతో ప్రజ్వలిస్తూ ఉంటుంది అన్నమాట. అక్కడ హనుమక్షేత్రంలో వెంకటేశ్వర స్వామి, అలాగే ఆంజనేయ స్వామి, పరమేశ్వరుడు, ఇక్కడ సాయినాథ స్వామి, తర్వాత మనకి ఇక్కడ అయ్యప్ప స్వామి, మనకి ఈ యొక్క సెంటర్లోనే మనకి దివ్యక్షేత్రాలు ఉన్నాయన్నమాట. నిత్యం కూడా అన్నదానాలు జరుగుతూ విశేష కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ యొక్క ప్రదేశం అంతా కూడా పవిత్రమైనటువంటి ప్రదేశం అన్నమాట. కాబట్టి అలాంటి ప్రదేశంలోనే అమ్మవారు కోరుకుందన్నమాట ఇక్కడ నిత్యం ఇక్కడ హోమం చేయాలని చెప్పి. కాబట్టి ఆ యొక్క ప్రత్యంగిర హోమం మన యొక్క ఆలయంలో నిర్వహిస్తారు. ఎనిమిదవ తేదీ ఉదయం అమ్మవారిని గ్రామోత్సవం ఉంటుంది, ముసునూరులో గ్రామోత్సవం ఉంటుంది. సాయంత్రం ఐదు గంటలకి స్వామివారిని మనం పూర్ణకుంభంతో మన ఆలయం వద్దకి వేద మంత్రాలతో అలాగే మంగళవాద్యాలతో భజననామ సంకీర్తనలతో స్వామివారిని మనం ఆలయం వద్దకి పూర్ణకుంభంతో ఆహ్వానించడం జరుగుతుంది. తర్వాత ఆ కార్యక్రమం అయిన తర్వాత ఆ యొక్క ప్రత్యంగిరాదేవి వారాహి మాత యొక్క విశిష్టత, ఆ యొక్క యజ్ఞం వల్ల మనకి లభించేటువంటి ఫలితాలు, అమ్మవారి యొక్క విశిష్టత అదంతా కూడా మనకు వివరించి చెప్తారు. తర్వాత తొమ్మిదవ తేదీ ఉదయం పూట ఆ ప్రత్యంగిర వారాహి అమ్మవారికి విశేషంగా పంచామృత అభిషేక కార్యక్రమం ఉంటుందన్నమాట. అంటే మామూలుగా జరిగేటువంటి అభిషేకాలు వేరే, ఈ యొక్క ప్రత్యంగిర వారాహి అమ్మవారికి జరిగే అభిషేకాలు విశేషంగా ఉంటాయి, అంటే తాంత్రికంగా జరుగుతాయి అన్నమాట. అలాంటి అభిషేకాలు మనం చూడగానే అమ్మవారి అనుజ్ఞ వెంటనే ఇస్తుందన్నమాట, మనకు అనుకున్న కోరికలను కూడా తీరుస్తుందన్నమాట. తర్వాత తాంత్రికంగా అమ్మవారికి అర్చనా కార్యక్రమం ఉంటుందన్నమాట, అమ్మవారికి జరిగే కార్యక్రమం. అలాగే ఆ యొక్క అర్చనా కార్యక్రమంలో మనం దర్శనం చేసుకున్నా కూడా అమ్మవారి యొక్క అనుజ్ఞ మనకు లభిస్తుంది. అలాగే తొమ్మిది పది తేదీల్లో ఈ యొక్క ప్రత్యేకంగా వారాహి ప్రత్యంగిర హోమ కార్యక్రమం, నారాయణ హోమ కార్యక్రమాలు జరుగుతాయి. మనకి పదో తేదీ జరిగేటువంటి హోమ కార్యక్రమం స్వామివారు స్వయంగా ఆ రోజు ఆ యొక్క హోమ కార్యక్రమాన్ని నిర్వహిస్తారన్నమాట. మనకి ఆ హోమంలోనే తొమ్మిది అడుగులు ఒక మంటలోనే అమ్మవారిని చూపిస్తారన్నమాట. ప్రత్యక్షంగా మనకి ఫోటోలు కానీ తీసుకుంటే అమ్మవారు ఆ యొక్క అగ్నిలో మనకు కనపడుతుందన్నమాట. స్వయంగా స్వామివారు మనకు చూపిస్తారన్నమాట. కాబట్టి అలాంటి విశేషంగా జరిగే కార్యక్రమాలు మనం అంటే అరుదుగా జరిగే కార్యక్రమం, అలాగే పీఠాధిపతులు వచ్చి జరిగేటువంటి ఈ కార్యక్రమంలో మనందరూ కూడా పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా అందరూ కూడా కోరుకుంటున్నాము. కాబట్టి మామూలుగా జరిగే కార్యక్రమాలు వేరే, ఒక పీఠాధిపతులు మంత్రాలను నిత్యం అనుష్ఠానం చేసేటువంటి యోగ్యులైనటువంటి నిత్యాగ్నిహోత్రులు వారు చేసేటువంటి కార్యక్రమాలుగా మనం దర్శనం కానీ చేసుకున్నట్లయితే అమ్మవారి యొక్క ఆశీస్సులు మనకు వెంటనే లభిస్తాయని చెప్పి మీ అందరం కూడా కోరుకుంటున్నాము. ఆ యొక్క పీఠాధిపతుల నుంచి మనకి స్వాములు కూడా కొంతమంది వచ్చున్నారన్నమాట. ఈరోజు మన సార్ స్వామి గారు వచ్చున్నారు. ఈ యొక్క కార్యక్రమం నిర్వహించే దానికోసంగా మనకి ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసే దానికోసంగా స్వామివారిని పంపించున్నారు. తర్వాత మనకి రేపటి నుంచి ఈ కార్యక్రమాలను కూడా యాగశాల నిర్వహించటం, ఆ యొక్క హోమగుండాలు నిర్మాణం చేయటం ఇవన్నీ రేపటి నుంచి జరుగుతాయి. కాబట్టి ఎనిమిదవ తేదీ నుంచి జరిగేటువంటి కార్యక్రమాలు మనందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా జరిగేటట్టు మన యొక్క వంతు కూడా సహాయం చేయాలని చెప్పి మనందరం కూడా కోరుకుంటూ మన స్వామివారి యొక్క సెలవు ఇస్తారు, దాని గురించి దాన్ని కూడా విని మనం చేస్తాం.
శ్రీ కృత్య ప్రత్యంగిరి తాంత్రిక పీఠం నుంచి శేషాచార్య గురువు వారు నన్ను పంపించారండి. కృత్య ప్రత్యంగిర తాంత్రిక పీఠం. ప్రత్యంగిర మాత అంటే పరమంత్ర భక్షిణి, పరతంత్ర ప్రయోగిని. కృత్య అనగా శక్తి. అవతల ఎలాంటి శక్తి ఉన్నా సరే ఆ మంత్రాన్ని కానీ ప్రయోగాన్ని కానీ భక్షించేస్తుంది అమ్మవారు. అలాగే వారాహి మాత. వారాహి మాత అంటే మనకి భూ సమస్యలు ఏదున్నా సరే ఆ సమస్యలను తీ.